తొందరగా pregnancy రావాలి అంటే ఏం చేయాలి? అందరూ ఫస్ట్ క్వశ్చన్ అదే, పెళ్ళి అయిన తర్వాత తొందరగా pregnancy రావాలి అంటే ఏం చేయాలి అనేది అందరికీ డౌట్ ఉంటుంది. సో తొందరగా pregnancy రావాలి అంటే ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. తొందరగా pregnancy రావాలి, ఒక pregnancy రావాలి అంటే మాకు 4 ఇంపార్టెంట్ ఉంటుంది. ఒకటి అండాశయం. అండాశయంలో అండకణాలు, అండకణాల నాణ్యత మంచిగా ఉండాలి. మళ్ళీ గర్భసంచి పక్కన ఈ ట్యూబ్ సేమ్ ఉంటుంది, అండంని క్యారీ చేస్తుంది కదా, ఈ ట్యూబు రెండు ఓపెన్ ఉండాలి. మళ్ళీ గర్భసంచి నార్మల్గా ఉండాలి, పొర మంచిగా పెరగాలి. ఇది మళ్ళీ భర్త శుక్రకణాలు అంటే మగవారిలో శుక్రకణాలు, మళ్ళీ శుక్రకణాల క్వాలిటీ మంచిగా ఉండాలి, కౌంట్ నార్మల్ ఉండాలి, కదలిక మంచిగా ఉండాలి. ఇవన్నీ ఉంటే pregnancy వచ్చే అవకాశాలు ఉంటుంది. ఓకే, సో ఇవన్నీ నార్మల్ ఉండేవాళ్ళు ట్రై చేసేటప్పుడు pregnancy రావట్లేదు అంటే నెక్స్ట్ ఒక 4 టిప్స్ నేను చెప్తాను. ఒకటి, మీ బరువు ఎక్కువ ఉంది అంటే బరువు తగ్గించుకోనాలి. సో దానికి హెల్దీ ఆహారం తీసుకోనాలి. హెల్దీ ఆహారం అంటే ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఆకుకూరలు ఎక్కువ తీసుకోనాలి. మళ్ళీ శనగలు, పెసరాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఎక్కువ తీసుకోనాలి. ఫిష్, మళ్ళీ ఈ డ్రై ఫ్రూట్స్, వాల్నట్, పిస్తా, ఆల్మండ్ ఇలాంటివి ఎక్కువ తీసుకోనాలి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మీ స్పర్మ్ క్వాలిటీ, శుక్రకణాల క్వాలిటీ, అండకణాల క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది. మళ్ళీ మీ ఎక్సర్సైజ్, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. మీకేమైనా అలవాట్లు ఉంది అంటే తంబాకు ఏదైనా రకంగా మీరు తంబాకు వాడుతున్నారు, లేదు కళ్ళు, మద్యం తాగుతున్నారు అంటే ఇవన్నీ బంద్ చేయాలి. ఎందుకంటే ఇవన్నీ వాడడం వల్ల శుక్రకణాలు మళ్ళీ అండకణాల క్వాలిటీ తగ్గుతుంది. ఓకే, సో ఈ 3 అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే మీరు అండం విడుదలయ్యేటప్పుడు రెగ్యులర్గా కలవాలి. ఎందుకంటే అండం విడుదలయ్యేటప్పుడు గర్భసంచిలో స్పర్మ్స్ ఉంటేనే పిండం ఫర్టిలైజేషన్ అయ్యి పిండం అవుతుంది. సో ఎలాగా మీ పీరియడ్స్ రెగ్యులర్గా ఉంది, నెలసరి రెగ్యులర్గా ఉంది అంటే మీరు బయట అయినా 8th లేదా 9th day నుంచి 20-21 రోజు వరకు రోజు రోజు కష్టమే, అట్లీస్ట్ 2 రోజుకొకసారి, 3 రోజుకొకసారి కలవాలి. ఆల్టర్నేట్ డేస్ అంటే బెస్ట్ ఆప్షన్. సో ఇవన్నీ మీరు చేస్తే మీకు pregnancy వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అంటే ఇప్పుడు యూజువల్ ఏంటి, మీకు ట్రై చేస్తున్నారు pregnancy రావట్లేదు అంటే ఒక 6 to 8% ఉంటుంది. అదే మీరు ఇదన్నీ మీరు పాటిస్తున్నారు అంటే మీ సక్సెస్ రేట్ అనేది 12 to 15% అవుతుంది. ఓకే, సో ఈ రోజు చేసిన రేపు pregnancy వచ్చేస్తుంది, రేపే రిజల్ట్ రాదు. ఏదైనా అండకణాలు, శుక్రకణాలు క్వాలిటీ పెరగాలి అంటే అట్లీస్ట్ ఇవన్నీ మీరు 3 months minimum try చేయాలి.
మీరు ఇదే ఈ 3 to 6 months మీరు ట్రై చేశారు అంటే మీకు pregnancy వచ్చే అవకాశాలు 12 to 15%, నెలకి 12 to 15% ఉంటుంది.
మా వద్ద నెలసరి సరిగా లేకపోవడం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవడం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవడం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవడం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.